పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. బ్యాంకుల ఐక్యత, బ్యాంకుల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. ఆవాజ్ ఆవాజ్. Our fight, our fight, our path. ఆవాజ్. నిన్నటి విజయం మనదే, మనదే. నేటి విజయం, నేటి విజయం, రేపటి విజయం, అంతిమ విజయం. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. ఆవాజ్ ఆవాజ్. పోరాడి తీరుతాం. నిన్నటి విజయం, రేపటి విజయం, అంతిమ విజయం. బ్యాంకుల ఐక్యత, బ్యాంకుల ఐక్యత. బ్యాంక్ యూనియన్ల ఐక్యత, బ్యాంక్ యూనియన్ల ఐక్యత. తరపున ఈరోజు ఒక ఒక రోజు మొత్తం సమ్మె చేస్తున్నాం. ఎందుకు అని అంటే మన బ్యాంకింగ్ వ్యవస్థలో ఆఫీసర్స్ అయినా క్లర్క్స్ అయినా ప్రతి ఒక్కరు ఈ టెన్షన్స్ తోటి, అంటే వర్కింగ్ అవర్స్ టెన్షన్స్ తోటి ఇబ్బంది పడుతున్నారు. ఆర్బీఐకి ఉంది, ఎల్ఐసికి ఉంది, వీళ్ళందరికీ ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఉంది. కానీ మేము ఎందుకు కాదు అంటే మేము మనుషులు లెక్క ప్రభుత్వానికి కనబడతలేమా? నాకు అర్థమైతలేదు. ఈ అంటే ఎంత వర్కింగ్ అవర్స్ అంటే ఏ రోజు కూడా ఏ రోజు కూడా ప్రతి రోజు కూడా టెన్షన్స్ తోటే మా పనులన్నీ నడుస్తున్నాయి. ప్రతి దానికి బ్యాంకు వాళ్ళే అవసరం. ఏ స్కీమ్ తీద్దామన్నా బ్యాంక్ వాళ్ళే అవసరం. ప్రతి స్కీమ్లో కూడా బ్యాంక్ వాళ్ళు ఎంటర్ అయితేనే బ్యాంకింగ్ను ఇంటర్ ఇంట్రడ్యూస్ చేసుకుంటూనే ఉన్నారు. కానీ మా హక్కులను మాత్రం ఈ ప్రభుత్వం అసలే పట్టించుకుంటలేదు. గ్యారంటీగా ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ఇవ్వాల్సిందే. ఇది మా ఐక్యత. యూఎఫ్బియు.
ఈరోజు ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరాలు యూనిట్ బ్యాంక్ యూనిట్ యూఎఫ్బి పిలుపు మేరకు పది లక్షల మంది ఉద్యోగులు ఫైవ్ డేస్ బ్యాంకింగ్ గురించి సమ్మె చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు అన్ని కార్యకలాపాలు సభ్యులు చేసినాం. తర్వాత మున్ముందు కూడా ఇలాంటి సంఘటనలు ఎదురుకాకుండా చూడాలి. ఫైవ్ డేస్ బ్యాంకింగ్ అన్నది అమలు పరచాలి అని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము. ఇదే మా ఇదే మా డిమాండ్.
అది బ్యాంకులకి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి బైపార్టైట్ సెటిల్మెంట్ జరుగుతుంది. లాస్ట్ ట్వెల్త్ బైపార్టైట్ సెటిల్మెంట్లో భాగంగా బ్యాంక్ యూనియన్ల మధ్య, ఐబీఏ మధ్య ఆ, కొన్ని డిమాండ్లతో పాటు ఫైవ్ డే బ్యాంకింగ్ కూడా అప్రూవల్ జరిగింది. బట్ దీని ఇంప్లిమెంటేషన్ గవర్నమెంట్ డిలే చేస్తున్నందుకు ఆ, అన్ని బ్యాంక్ యూనియన్లు ఐక్యవేదిక యూఎఫ్బి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఏంటంటే ఆ, ఆ, సమ్మెకి పిలుపునిచ్చాం. దానిలో భాగంగానే ఇక్కడ మనము అసెంబ్లీ అయ్యాం. సో యూఎఫ్బి ఐక్యత!
ఇవాళ దేశవ్యాప్తంగా వ్యాప్తంగా ఎవరైతే బ్యాంక్ సిబ్బంది ఉన్నారో అన్ని బ్యాంకుల నుంచి ఈ సమ్మె ఎందుకు నిర్వర్తి ఆర్గనైజ్ చేసినామంటే, మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ అనేది ఎప్పుడో అప్రూవల్ వచ్చినప్పటికీ ఇప్పటివరకు ఇంప్లిమెంటేషన్ అనేది జరగలేదు. మేమేం మొత్తానికి పనిచేయమనట్లేదు. ఆ ఏదైతే తగ్గిస్తూ ఆ ఒక్కరోజు తగ్గించడం వల్ల ఏదైతే జరుగుతుందో దానికి కాంపన్సేషన్ గా ప్రతిరోజు ఖచ్చితంగా ఆ వర్క్ అవర్స్ కవర్ అయ్యేలా కూడా పనిచేస్తాం అయినప్పటికీ కూడా ఇప్పటివరకు మాకు అమలు పరచలేదు. సో ప్రతి ఒక్కరి హెల్త్ పరంగా అయినా కానీ ఎలా అయినా సరే చాలా ఇబ్బంది పడుతుంది. ఇవాళ ప్రొద్దున లేచిన నుంచి సాయంత్రం వరకు అందరి లైఫ్లో ఫోన్ ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందో బ్యాంక్ కూడా అంత ఇంపార్టెంట్ అయిపోయింది. హ్యాండ్ ఓవర్ ఎవరి అనేది ఒక బ్యాంక్ తప్ప ఏది ఆ, ఇవ్వట్లేదు. అయినా కూడా ఆ, మా డిమాండ్స్ ని ప్రభుత్వం ఎప్పుడు పెడచెవిన పెడుతుంది. So we demand, we demand, we demand, we demand.